ఎమ్మెల్సీలు, మరోవైపు రాజ్యసభ సభ్యులు ఆల్రెడీ ysrcp నుంచి ఇందులోకి వలస వచ్చినటువంటి పరిస్థితి. ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఆ పదకొండు మంది జగన్మోహన్ రెడ్డిని తీసేస్తే మిగతా పది మంది విషయానికి వస్తే కనుక, అంటే చంద్రబాబు గేట్లు తెరవలేదా? అంటే అవసరం లేదనుకుని చంద్రబాబు భావించడం మూలాన ఎవరు ఇక్కడి నుంచి కదలటం లేదా ysrcp నుంచి?
అంటే ఇప్పుడు ఆ వచ్చిన ఎమ్మెల్యేలు ఈయనకు దగ్గర మనుషులు, అది వాళ్ళు అంత తొందరగా ఆయన వదిలిపెట్టిపోతారని నేను అనుకోవడం లే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందులో వాళ్ళ తెలుగు ఎన్డీఏ కూటమికి అంటే బీజేపీ ఉందనుకోండి, అందులో భాగంగానే
ఉమ్. అవునండి, అవును.
జనసేన ఉంది, తెలుగుదేశం ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకు కావాల్సినంత మెజారిటీ వచ్చింది కదా.
ఉమ్. ఉమ్.
అంత మెజారిటీలో ఇంకా ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు పెద్ద అవసరం కూడా లేదు.
ఉమ్.
రెండోది, వీళ్ళు వచ్చిన పది పదకొండు మంది చాలా దగ్గరగా ఉన్న వ్యక్తులు జగన్, అందువల్ల వాళ్ళు గేట్లు తెరవకపోవచ్చు, వీళ్ళు ఆలోచన చేయకపోవచ్చు.
ఉమ్. ఉమ్. అవునండి.